మజ్జిగలో మిరపకాయలు ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పచ్చిమిరపకాయలని శుభ్రంగా కడుక్కుని శుభ్రంగా కడిగిన పచ్చిమిర్చిని తడి లేకుండా తుడుచుకోవాలి. చాకుతో ఘాట్లు పెట్టుకోవాలి. ఇవి హాఫ్ కేజీ పచ్చిమిర్చి. హాఫ్ కేజీ పచ్చిమిర్చికి పావు లీటర్ పెరుగైతే సరిపోతుంది. గిన్నెలోకి పెరిగేసుకోవాలి. పావు లీటర్ పెరుగులో పావు లీటర్ వాటర్ పోసుకుని మజ్జిగలా చేసుకోవాలి. మజ్జిగలోకి పావు కప్పు ఉప్పు, టూ టేబుల్ స్పూన్ నిమ్మరసం, కొద్దిగా పసుపు, కొంచెం వాము. వాము అనేది క్రష్ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. సాల్ట్ అనేది పూర్తిగా కరిగిన తర్వాత మనం ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక రాత్రి మొత్తం ఈ మిరపకాయల్ని ఇలానే పక్కన పెట్టుకోవాలి. ఒక రాత్రి మొత్తం ఇలా విడిచిపెట్టిన తర్వాత ఈ మిరపకాయల్ని హోల్స్ గిన్నెలో వేసుకోవాలి. ఎగస్ట్రా ఏదైనా మజ్జిగ ఉంటే కిందకు వచ్చేస్తుంది. ఈ మజ్జిగని పక్కన పెట్టుకోవాలి. మిరపకాయని ప్లేట్లో కానీ క్లాత్ మీద కానీ వేసుకుని ఎండలో పెట్టుకోవాలి. ఈ తక్కువనే కాబట్టి నేను ప్లేట్లో వేస్తున్నాను. ఒక రోజు మొత్తం ఎండలో పెట్టుకున్న తర్వాత లైట్గా కలర్ అనేది మారుతుంది. మజ్జిగ ఉన్నాయి కదా, ఈ మజ్జిగలోకి మిరపకాయని వేసుకోవాలి. మళ్ళీ ఒక రాత్రి మొత్తం పక్కన పెట్టుకోవాలి. ఈ మజ్జిగ అనేది పూర్తిగా మిరపకాయలు పీల్చేసుకోవాలి. అంతవరకు ప్రతిరోజు పొద్దున్న సాయంత్రం ఎండలో పెట్టుకుని సాయంత్రం మజ్జిగలు వేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ప్రతిరోజు చేస్తూనే ఉండాలి. ఇలా మజ్జిగ అనేది పూర్తిగా ఇంకిపోవాలి. మజ్జిగ మొత్తం పీల్చేసుకున్న తర్వాత ఇలా బాగా ఎండిపోయేంత వరకు ఎండలో పెట్టుకోవాలి. మిరపకాయల్ని ఫ్రై చేసుకోవడమే. అంతే అండి, ఎంతో ఈజీగా మజ్జిగలోని మిరపకాయలు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడిపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.